ఈరోజు బడా భీమ్గల్ BRS పార్టీ గ్రామ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు దొంత నర్సయ్య గారికి, మాజీ జడ్పీటీ సభ్యులు చౌటల్ రవి గారికి, మాజీ ఎంపీపీ అధ్యక్షులు మహేష్ గారికి, జిల్లా సీనియర్ నాయకులు పసుల ముత్తన్న గారికి, బడా భీమ్గల్ గ్రామ BRS పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా ఇవాళ గ్రామ పార్టీ బడా భీమ్గల్ గ్రామ BRS పార్టీ కార్యాలయాన్ని ప్రారంభం చేస్తున్నందుకు నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క BRS కార్యకర్తకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. గ్రామ స్థాయిలో పార్టీ ఆఫీసులు జనరల్గా ఎప్పుడు జరుగుతాయంటే అసెంబ్లీ ఎన్నికలు అప్పుడు జరుగుతాయి. కానీ అసెంబ్లీ ఎన్నికలు ఇంకా 3 ఏళ్ళు ఉంది. కానీ ఇప్పుడే ఇవాళ పార్టీ కార్యాలయం ఈ గ్రామంలో ప్రారంభం చేసుకోవడం అంటే ఎప్పుడెప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ మోసకారైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గద్దె దించుదామా అని చెప్పి బడా భీమ్గల్లో ఉన్న BRS పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎదురు చూస్తున్నట్టు నాకు అనిపిస్తా ఉన్నది. నిజంగా కూడా తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మోసపు మాటలకు నమ్మి ఆశకు పోయి బంగారం లాంటి కేసీఆర్ని కాదనుకొని మోసగాడైనటువంటి రేవంత్ రెడ్డిని గద్దెనెక్కించినారు.
నేను మొన్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంచే సందర్భంలో నేను అక్కడ ఉన్నటువంటి మా అక్క చెల్లెలను అడిగిన, అమ్మ రేవంత్ రెడ్డి ఎలక్షన్లో అప్పుడు అన్నాడు కదా, కేసీఆర్ అయితే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయల చెక్కే ఇస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని అన్నాడు కదా. అవును సారు అన్నాడు. మరి వాళ్ళ ఆయన తులం బంగారం ఇస్తా అన్నందుకు నాకేస్తోళ్ళు కొంతమంది కూడా మీరు అడ్డికి వేసారు కదా ఓట్లు అని అడిగిన నేను. అవును సార్, ఆశకు పోయి వేసినాం సార్, బంగారం లాంటి మిమ్మల్ని వదిలిపెట్టుకుని గాలికి వేసినాం సార్, ఆశకు పోయినాం సార్ అన్న మాట మాట్లాడేది ప్రతి చెల్లె. 2500 ప్రతి మహిళకి ఇస్తా అన్నాడు కదా, మరి వచ్చినాయా అని అడిగిన. వాడి ఇంట్లో పీకేలా 2500 లేదు, 4000 పెన్షన్ లేదు, అన్ని అబద్ధం మాటలు చెప్పింది సారు. ఆశకు పోయినాం, ఆశ ఇట్లా తిప్పాలేమో చూడాలి, ఆశకు పోయినాం, ఆశకు పోయి వేసినాం సారు అని చెప్పి పాపం వాళ్ళే మా అక్క చెల్లెళ్ళు సిగ్గుపడుతున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ, ప్రతి ఒక్క రైతు అదే భావంలో ఉన్నారు. ఏదో కేసీఆర్ని కాదనుకుని రేవంత్ రెడ్డిని తెచ్చుకుంటే మొదటికే మోసం వచ్చింది అన్న చందంగా ఇవాళ ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క ఆడబిడ్డ, ప్రతి ఒక్క నిరుద్యోగి, ప్రతి ఒక్క విద్యార్థి అందరూ కూడా ఇవాళ బాధపడుతూ ఉన్నారు. దస్తుకుని పోయింది ఒక్కసారి, అబ్బాయి ఎట్లా అనుకున్నాం ఎట్లా అని చెప్పి దస్తుకుని పోయింది. మరి ఇవాళ ఏం చేయాలి? ఇవాళ మీ కార్యకర్తలందరికీ నేను మనవి చేస్తాను, కేటీఆర్ గారు BRS పార్టీ ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తున్నారు. ఈ మోసం మాటలు చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ ఏ వర్గానికి ఎంతెంత బాకీ ఉన్నాడు, ఆ రోజు 6 గ్యారంటీలు అని చెప్పి కార్డులు పంచారు. వాళ్ళు పంచిన 6 గ్యారంటీల కార్డుల ప్రకారం ఇవాళ ఎంతెంత బాకీ ఉన్నాడు అని చెప్పి కేటీఆర్ కూడా బాకీ కార్డులు పంపిస్తా ఉన్నాడు. ఇవాళ మనందరికి కూడా వస్తాయి. అవి తీసుకొని ప్రతి ఇంటికి పోవాలని చెప్పి నేను బడా భీమ్గల్ కార్యకర్తలు నేను కోరుతా ఉన్నాను.
ఇవాళ బైక్ ర్యాలీ చూసినాం, ఇక దారిలో బైక్ ర్యాలీ వద్దుగా ప్రతి ఇంటికి ఇద్దరు కార్యకర్తలు పోవాలి. పోయి అమ్మానికి 2500 రేవంత్ రెడ్డి ఇస్తా అన్నాడు, 6 గ్యారెంటీలో చెప్పిండు. మరి వాళ్ళు 22 నెలలు అయింది. 22 నెలలుగా 2500 ఇచ్చుంటే నీకు 55,000 రూపాయలు వస్తుండే. ఇవాళ 2500 నీకు ఇయ్యలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నీకు 55,000 బాకీ ఉన్నాడక్క 2500 స్కీమ్ మీద అని చెప్పి వాళ్ళకి అర్థం చేయాలి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేపు ఏ ఎన్నికల్లోనే సరే మీ ఇంటికి వస్తే ఇక మొదలు 55,000 పెట్టి నువ్వు ఓటు అడగాలి అని చెప్పి డిమాండ్ చేయాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి ఆ అక్కకు మనం అర్థం చేయాలి. అట్లనే వృద్ధులు ఉన్నారు, బీడీలు చేసే అక్కా చెల్లెలు ఉన్నారు. కేసీఆర్ 200 నుంచి 2000 పెన్షన్ చేసినాడు. ఈ ఎలక్షన్లప్పుడు ఏమన్నాడు కేసీఆర్? బిచ్చమేసినాడు 2000 ఇస్తుండు, ఇగో కాంగ్రెస్ పార్టీ వస్తే 100 రోజుల లోపల 4000 పెన్షన్ చేస్తా అన్నాడు. ఇప్పటికీ 700 రోజులు అయింది, 4000 పెన్షన్ కాలే. మనం ఆ ముసలయ్య ముసలమ్మ చెప్పాలి, ఇవన్నీ 4000 ఇచ్చుంటే ఇప్పటికీ 22 నెలల 2000 చొప్పున 44,000 రూపాయలు నీకు ఎక్కువ వస్తుండే. ఆయన 6 గ్యారంటీలలో చెప్పింది ఇవ్వక నీకు ఇప్పుడు 44,000 రూపాయలు బాకీ ఉన్నాడు పెద్ద ఆయన అని చెప్పి అలా అర్థం చెప్పాలి మనం. కేసీఆర్ అవ్వకే ఇస్తుండే, నేను తాతకు కూడా ఇస్తా అన్నాడు, అదే అర్థం చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీ ఇంటికి వస్తే, ఓటు అడగడానికి వస్తే, అవ్వ ముసలమ్మకి చెప్పాలి, 2000 చొప్పున పెంచుతా అన్నావు, 4000 అన్నావు, 22 నెలలు అయింది, 2000 చొప్పున లెక్కేస్తే 44,000 రూపాయలు నాకు నువ్వు బాకీ ఉన్నావు, ఇగో 44,000 రూపాయలు ఇక్కడ పెట్టి నా ఓటు అడుగు అని చెప్పి ఆ పెద్దమ్మ అడుగుమని చెప్పాలి మనం కాంగ్రెస్ పార్టీ నాయకులు. బీడీలు చేసే అక్కా చెల్లెలు ఎవరు పెట్టలే పెన్షన్. ఈ దేశంలోనే కేసీఆర్ పెట్టిండు, మొదలు 1000 రూపాయలు పెట్టిండు, తర్వాత 2000 రూపాయలు చేసిండు. వీడన్నాడు వీడు ఎలక్షన్లప్పుడు 2000 4000 రూపాయలు చేస్తా అన్నాడు. ఇప్పటికి 22 నెలలైంది. మనం బీడీలు చేసే అక్కా చెల్లెకు అర్థం చేయించే అవసరం ఉన్నది. అక్క నువ్వు 2000 4000 చేస్తుంటే నీకు 22 నెలల 44,000 రూపాయలు వస్తుండే. ఇక 44,000 రూపాయలు నీకు బాకీ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు బడా భీమ్గల్లో ఎవరన్నా కార్యకర్త మీకు మీ ఇంటికి వచ్చి ఓటు అడిగితే ఇగో ఈ 44,000 రూపాయలు ఇక్కడ పెట్టి ఓటు అడుగు అని చెప్పి ఆయన అడగాల అని చెప్పి బీడీలు చేసే అక్కా చెల్లెకు కూడా మనం అర్థం.
నేర్పియాలి. నేను ఎందుకు చెప్తున్నా ఇవన్నీ? ఇప్పుడు అడగకపోతే ఇప్పుడు కూడా గట్టనే ఆగమై మోసపడి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఇక సచ్చినా రావు మనకి. ఇక నేను ఇవ్వకపోయినా నాకే ఓటేస్తున్నాడు అనుకుంటాడు ఆయన, అనుకొని మొత్తానికి ఎగబెడతాడు. ఇది మంచి ఛాన్స్ మనకు. ఏ ఎన్నిక ఎప్పుడు వచ్చినా సరే అడిగే ఛాన్స్ మనకున్నది. అట్లనే రైతన్నలు రైతు బంధు 15,000 చేస్తా అన్నాడు. కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు, నేను 15,000 చేస్తా అన్నాడు. కేసీఆర్ 2 పంటలకే ఇస్తున్నాడు, నేను 3 పంటలకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏమైంది? ఒక రైతు బంధు మొత్తానికి ఎగ్గొట్టిండు, ఒక రైతు బంధు 4 ఎకరాల లోపల వాళ్ళకే ఇచ్చిండు, పైన వాళ్ళకి ఇవ్వలేదు. మొన్న ఓట్లు వస్తున్నాయని చెప్పి మొన్న రైతు బంధు మొత్తం వేసిండు ఒక్కసారి. ఈ లెక్కన చూస్తే మొన్న కూడా ఎంత 15,000 అన్నాడు, 12,000 వేసిండు మొన్న కూడా, 3,000 వేయలేదు. ఈ లెక్కన చూస్తే ప్రతి రైతుకు ఒక ఎకరానికి రైతు బంధు కింద 14,000 నుంచి 19,000 రూపాయలు బాకీ ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. సపోజ్ మన రాష్ట్రం ఎన్ని వడ్లు పండుతాయి? 25 క్వింటాలు పండుతాయి. క్వింటాల్కి 500 అన్నాడు, అంటే 12,500 రూపాయలు ఒక ఎకరానికి ఇవ్వాలి ఒక్కసారికే బోనస్. ఒక్కసారి. ఇప్పటికెళ్ళి 3 పంటలైనా ఇప్పుడు 4వ పంట వచ్చింది. అంటే ఒక్క ఎకరానికి 50,000 రూపాయలు వడ్ల బోనస్ కింద బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి మనకు. ఇంకో బాలరెడ్డికి 6 ఎకరాలు ఉన్నదన్నాడు, 6 ఎకరాల నుంచి 50,000 3 లక్షల రూపాయలు వడ్ల బోనస్ కిందనే బాకీ ఉన్నాడు బాలరెడ్డికి రేవంత్ రెడ్డి. అది పెట్టి ఓటాడుకురా బిడ్డ అని చెప్పాలి కాంగ్రెస్ పార్టీ నాయకుడు. అంటే అప్పుడేమో ఓట్లు కావాలి, ఎట్లన్నా చేసి కేసీఆర్ని దించాలి కాబట్టి ఇక చెప్పుని ఇష్టం వచ్చింది, ఇష్టం వచ్చినట్టు చెప్పింది. ఆశపడ్డారు మనోళ్ళు, రైతులు ఆశపడ్డారు, అక్క చెల్లెలు ఆశపడ్డారు. విద్యార్థులకు 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకి స్కూటీలు కొనిస్తా అన్నాడు. వాళ్ళు కాలేజీకి పోతుంటే పాపం బస్సులలో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి స్కూటీలు కొనిస్తా అన్నాడు. ఇవాళ ఆ అమ్మాయి అడగాలి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు స్కూటీ పెట్టు బిడ్డ అని చెప్పి అడగాలి, అప్పుడు దాన్ని బుద్ధి రాదు వాళ్ళకి. ఇవన్నీ ఇట్లున్నాయి. తులం బంగారాన్ని ఇస్తా అన్నాడు. కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డ పెళ్లి చేసిన ఇంట్లోకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వస్తే తులం బంగారం పెట్టి మాట్లాడు అని చెప్పి అడగాలి. సంవత్సరాలు అయింది. ఆటో అన్నలందరూ కూడా చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ నిలదీయాలి. ఇక 2 ఏళ్ళు అయింది, 24,000 రూపాయలు ఇచ్చి ఓటు అడుగు అని చెప్పి అడగాలి. ఆటోలో తీసుకుపోయి అందరి ప్యాసింజర్లకు చెప్పాలి రేవంత్ రెడ్డి చేసిన మోసం గురించి నా ఆటో డ్రైవర్లు అందరూ కూడా. ఇట్లా ఇప్పుడు రేపు రాబోయే ఏ ఆయన అంటాడట, ఇక BRS పార్టీ ఉండనే ఉండదు వచ్చే ఎలక్షన్లలో అంటాడట. నేను అడుగుతున్న ధర్మపురి అరవింద్ ఎంపీ, ఇగో BRS పార్టీ ఏడున్నదో ఇక్కడ చూడు, బడా భీమ్గల్ కనిపిస్తుంది.
ఇంకా గమ్మత్ ఏంటంటే నేను బాండ్ పేపర్ మీద రాసిస్తా BRS పార్టీ ఉండదు అంటున్నాడు. నీ బాండ్ పేపర్లు బాగానే చూసినాం బిడ్డ, బాండ్ పేపర్ రాసి ఏం చేసావో మా అందరికి తెలుసు. బాండ్ పేపర్ రాసి 5 ఏళ్ళు మోసం చేసినావు, పసుపు బోర్డు చేస్తా అని చెప్పి. తీరా ఇప్పుడు పసుపు బోర్డు పెట్టినావు, అది వట్టి బోర్డు ఉన్న పసుపు బోర్డు, అది దానికి ఏం అధికారం లేదు. పసుపు బోర్డు పెట్టి సంవత్సరం అయింది. మొన్న పసుపు 8,000 నుంచి మొదలుపెట్టారు, మొత్తం 6,000 నుంచి మొదలుపెట్టారు, మొత్తం అమ్ముకున్నాక లాస్ట్ 12,000 చేసిర్రు. అంటే పసుపు బోర్డు లేకున్నా మొదలు 10,000 ఉండే, పసుపు బోర్డు వచ్చినాక 6,000కు అయింది పసుపు. ఇక నీ బాండ్ పేపర్ సంగతి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ ఇంకోసారి బాండ్ పేపర్ రాసిస్తా అంటే నమ్మటోడు ఎవరు లేడు అరవిందు. నీ స్థాయి ఎంతనో గంతే మాట్లాడు. నువ్వు మొన్న నన్ను చూసి కాదు మోడీని చూసి ఓట్లేయో అని అడిగినటువంటి దౌర్భాగ్యుడు నువ్వు. నన్ను చూసి కాదు మోడీని చూసి ఓట్లేయండి అన్నావు. నేను అనుకుంటే ఈ దేశంలో ఏ క్యాండిడేట్ కూడా ఆ మాట అనడు. నన్ను చూడమంటారు, నా నాయకుడిని చూడమంటారు, కానీ నన్ను చూసి కాదు మోడీని చూసి ఓట్లేయండి అని అడిగిన నువ్వు ఇవాళ BRS పార్టీ ఉండదు అని చెప్పి నువ్వు నీ స్థాయికి మించిన మాటలు మాట్లాడగలిగిందు. నువ్వు బీజేపీ వాళ్ళని పాపం నమ్మి ప్రజలు దేశం కోసమట దేనికోసమట అని నమ్మి ఓటేసి గెలిపించారు. 8 మంది ఎంపీలను చేసారు బీజేపీ వాళ్ళని తెలంగాణ రాష్ట్రం నుంచి. 8 సంచుల యూరియా బస్తాలు కూడా తీసుకురాలేకపోయారు 8 మంది ఎంపీలు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా వస్తుండే యూరియా సంచులు రైతులకు. ఈ దరిద్ర పనులు వచ్చినాక 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు, మొత్తం 16 మంది ఎంపీలు. 16 మంది ఎంపీలు కూడి ఒక్క సంచి రైతుకు ఒక్క సంచి యూరియా బస్తా కూడా తెలియకపోయారు. ఇక నువ్వు మాట్లాడబడుతూ BRS పార్టీ గురించి నువ్వు ఏం చేసినావు? బీజేపీ ఎంపీగా నువ్వు ఏం చేసినావు? ఈ ప్రజలకు ఏం చేసినావు? ఒక్కసారి ఏమైనా చెప్పగలుగుతావా ఎక్కడన్నా అని చెప్పి నేను ఎంపీ అరవింద్ ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి నీ స్థాయి మరవకు, నీకు వచ్చేసరికి ఇంకేం లేదు.